హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు బర్బటి ఫ్రై తయారీ విధానం చూపిస్తానండి. ఇక్కడ నేను 2 గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన బరబట్టి ముక్కల్ని వేసేసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి ఇలా కొంచెం కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచితే ఈ విధంగా మగ్గుతాయి కదా. ఇప్పుడు ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడే కారం వేసేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేసి కలుపుతున్నాను. ఇప్పుడు ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మీరు ఇగురులా కావాలి అనుకుంటే మరి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ముక్క ఉడికించుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ మనం ఫ్రై చేస్తున్నాం కదా. ఇప్పుడు ఇది ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకుంటే ముక్క సాఫ్ట్గా ఉంటుంది, ఫ్రై అవుతుంది, తినడానికి బాగుంటుంది. పప్పు సాంబార్ దేనికైనా సరే బాగుంటుంది. మీకు ఉప్పు కారం మీ రుచికి తగినట్లుగా ఉన్నాయో లేదో ఒకసారి సరి చూసుకొని తక్కువ ఏమైనా అనిపిస్తే వేసుకోండి. నచ్చిందండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.